హాయ్ అండి. ఒక సిస్టరు నన్ను అడిగింది, నిన్న సంజయ్ దత్ వీడియో చేసుకున్నాం కదా, చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకున్నాం ఆ వీడియోలో. చాలామంది హ్యాపీ అయ్యారు అది చూసి, ఎందుకంటే చాలా విషయాలు మాకు తెలియని విషయాలు చాలా విషయాలు చెప్పారు అని. ఎందుకంటే నేను చాలా రీసెర్చ్ చేసి చెప్తానండి. ఇంకోటి ఏంటంటే నాకు ఈ భాషలు అన్నీ కూడాను నేను వింటూ ఉంటాను, అన్నీ కూడాను నాకు వచ్చు కాబట్టి ఏంటంటే జనరల్గా హిందీ కావచ్చు, తమిళ్ కావచ్చు, మలయాళం కావచ్చు, కన్నడ ఇవన్నీ. సో ఇవన్నీ కూడాను నేను నాకు అది పెద్దగా హెల్ప్ చేసిందనమాట. అయితేనండి ఆ వీడియోలో కొన్ని కామెంట్లు పెట్టిన వాళ్ళలో ఒక సిస్టరే అని ఉంది, వీసా సిస్టరో నీసా ఎవరో ఒక ఆవిడ, ఒక అమ్మాయి, బహుశా యూట్యూబ్ నడుపుతున్నట్టున్నది తను, రెండో మూడో వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నట్టున్నది. అయితేనండి సరే ఎవరు ఏది ఏమైనప్పటికీ కూడాను తను పాపం అడిగిందనమాట మోనికా బేడీ గురించి కూడా. ఎందుకంటే దానిలో అబూ సలీం అనే విషయం గురించి ప్రస్తావించాను నేను. సంజయ్ దత్తు అబూ సలీం ఇంటికి ఏదో ఆయుధాల టెంపో ఇంటికి పంపించాడు, దానిలో నుంచి AK-56 తీసుకున్నాడు అతను అని ఆ కాంటెక్స్ట్లో నేను అతని పేరు చెప్పినప్పుడు ఈవిడ నన్ను అడిగింది. ఎందుకంటే అబూ సలీంతో మోనికా బేడీ అనే అమ్మాయి బాగా అంటకాగింది కాబట్టి, ఇద్దరు కలిసి జైల్లోకి కూడా వెళ్ళారు కాబట్టి, పోర్చుగల్లో వాళ్ళిద్దరూ పట్టుబడ్డారు కాబట్టి, ఇవన్నీ కూడా పెద్ద కథ. అసలు ఈ అమ్మాయి ఫేమస్ యాక్ట్రెస్ కంటే కూడాను నోటోరియస్ పర్సన్ అని చెప్పాలన్నమాట. అయితేనండి అంటే చెడ్డ పేరున్న ఫేమస్ అంటారు, మంచి పేరు, చాలా మంచి పేరున్నట్టు ఒక గౌరవనీయమైన, కానీ నోటోరియస్ అంటే ఏంటంటే ఒక చెడ్డ పేరు అనమాట. ఒక చెడ్డ పేరు మూటగట్టుకున్న వాళ్ళని నోటోరియస్ పర్సన్ అంటూ ఉంటారు అనమాట. దావూద్ ఇబ్రహీం కావచ్చు, లేకపోతే వేలుపల్లి ప్రభాకరన్ కావచ్చు, LTTE ప్రభాకరను, లేకపోతే వీరప్పన్ కావచ్చు, ఇంకా గ్యాంగ్స్టర్స్, వీళ్ళందరినీ నోటోరియస్ పీపుల్ అంటారు. సరే అయితేనండి మోనికా బేడీ గురించి మాట్లాడండి అంటే సరే నాకు మంచి సబ్జెక్టే అదే అనిపించింది అనమాట, మాట్లాడదగ్గ సబ్జెక్టే అనిపించింది, అందుకే మాట్లాడుతున్నాను ఇప్పుడు నేను. అయితే ఈ మోనికా బేడీ హోషియార్పూర్లో జన్మించింది, పుట్టింది, పంజాబీ కుటుంబంలో పుట్టింది. జనవరి 18, 1975లో పుట్టింది. అయితే వాళ్ళు కొంతకాలం అయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నార్వే వెళ్ళారండి. నార్వే వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడే అమ్మాయి చదువు, తర్వాత అక్కడ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో అమ్మాయి ఏదో ఇంగ్లీష్ లిటరేచరు బాగా చక్కగా చదివించారు పాపం వాళ్ళు, పెద్దవాళ్ళు, బాగానే బాగానే బుద్ధిగానే ఉంది. కానీ ఏంటంటే ఇక్కడ ఈ పిల్లలకి వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా మన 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 ఇండియాలో ముఖ్యంగా పంజాబ్ రాష్ట్రంలో ఆడవాళ్ళు ఏంటంటే చాలా హైఫైగా థింక్ చేస్తారన్నమాట. వాళ్ళకి చదువులు చాలా తక్కువగా ఉంటాయి. ఈ అమ్మాయికి అఫ్కోర్స్ ఎక్కువగా ఉంది, కానీ చదువులు బాగా ఉంటాయి, చదువులు తక్కువగా ఉంటాయి. కానీ వాళ్ళకి ఏంటంటే పంచి ప్యారేలాగా ఈ కొన్ని కొన్ని వస్తువుల మీద మోజు ఉంటుందన్నమాట. ఏంటంటే డ్రెస్సులు, చాలా చాలా కాస్మెటిక్స్, డ్రెస్సులు, చెప్పులు, తర్వాత కార్డ్స్ ఆడటము, తంబోలా ఆడటము, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు హైఫైగా ఉంటారన్నమాట. వీళ్ళు భోజనాలు కూడాను ఇండ్లల్లో చేసుకోరు, ఎప్పుడు కూడాను ఆ స్విగ్గీలు గిగ్గీలు అక్కడి నుంచి తెప్పించుకు తింటూ ఉంటారు. ఎప్పుడో కానీ తినరు వాళ్ళు, ఇళ్ళల్లో చేసుకోరు. వాళ్ళు వాళ్ళ కావాల్సిన పరోటాలు గిరోటాలు అవి కూడాను రకరకాల హోటళ్ళల్లో నుంచి రకరకాలుగా వస్తూ ఉంటాయి స్విగ్గీ ద్వారా. అయితేనండి అట్లాగూ ఈ అమ్మాయి ఏం చేసిందంటే, నేను చాలా అందంగా ఉన్నాను, నిజంగా అందంగా అంటే నిజంగా అందంగా ఏమీ లేదు, ఏదో షార్ప్ ఫీచర్స్ ఉన్నంత మాత్రాన అందగత్తెలు కాదు, అదేంటంటే ప్రపోర్షనేట్గా ఉండాలి, వంకరలాగా చూడగానే వంకరగా. ఇప్పుడు చక్కటి అమ్మాయి, మంచి కలరు ఆ అమ్మాయి, కానీ మంచి కలర్ ఉన్న వాళ్ళు పొరపాటు పడేది ఏంటంటే నేను చాలా అందగత్తెని అనుకుంటారన్నమాట. సరే, ఆ అమ్మాయి ఏం చేసింది, ఈ అమ్మాయి ఏంటి, అదేదో చెబుతారు కదా హీరోకి తక్కువ కమేడియన్కి ఎక్కువ అన్నట్టుగా, అట్లాగూ ఈ అమ్మాయి హీరోయిన్కి తక్కువగా ఉంటుంది, ఇంకా మామూలు విలన్ వ్యాంపు వాళ్ళు ఎక్కువగా ఉంటుందన్నమాట అంతకంటే. సో గుడ్ లుకింగ్ అనే చెప్పాలి. బహుశా ఏంటంటే ఆఫ్ స్క్రీన్లో గుడ్ లుకింగ్ అని అయి ఉండొచ్చు, బాగానే ఉంటుందేమో. అయితేనండి ఈ అమ్మాయికి నటించాలి అనే ఒక దుగ్ధ పుట్టింది. పుట్టడంతోనే సినిమాలు ఎక్కడెక్కడ ఏమంటే తెలుగు సినిమా ఫీల్డ్ కనిపించింది. అందులో మన రామానాయుడు చాలా బ్రహ్మాండంగా ఆయన అందరినీ కూడా ఇట్లాంటి వాళ్ళందరినీ చేరదీస్తారు, వాళ్ళని వాళ్ళ వాళ్ళ సేవలు బాగా వాడుకుంటాడు ఆయన, బాగా మంచిగా వాడుకుంటాడు. కొంతమందికి డబ్బులు కూడా ఇచ్చి వాడుకుంటూ ఉంటాడు, అట్లా కొంతమందికి అన్ని రకాలుగా వాడుకుంటూ ఉంటాడు. సో ఒక తాజ్మహల్ అనే సినిమాలో ఆయన ఆవిడని పెట్టుకుని తీశాడండి. అది ఎంతవరకు హిట్టో లేదో నాకైతే అది దాని గురించి ఎక్కువగా తెలియదు ఆ సినిమా చరిత్ర గురించి. కానీ ఆ సినిమా తీశాడు ఆయన ఈ అమ్మాయిని పెట్టి అని మాత్రం తెలుసు. ఇంకొక సినిమా కూడా చేశాడు. అంటే ఏదో పాపం ఏదో వాగ్దానం చేసి ఉంటాడు ఆయన, నీకు మంచిగా ఇంకొక ఛాన్స్ ఇస్తాలే అని అన్నట్టుగా అట్లాగే చేశాడు. సరే, అయితేనండి తర్వాత కన్నడ, తమిళ్ ఇట్లాంటి సినిమాల్లో చాలా వేరే వేరే సినిమాల్లో కూడా వేసిందండి ఈ అమ్మాయి, ఇట్లాగ ఇండియన్ మూవీస్లో. తర్వాత ఏమైందంటే 1995 ఆ ప్రాంతంలో ఏంటంటే ఆ అమ్మాయికి 98 ఆ ప్రాంతంలో ఏంటంటే దుబాయ్లో అబూ సలీం అనే అతను పరిచయం అయ్యాడు. అతను పరిచయం అయినప్పుడు అతను అబూ సలీంగా పరిచయం కాలేదు, తన పేరు మాత్రము అర్సలన్ అలీగా పరిచయం చేసుకున్నాడు. అంతేకాకుండా ఆయన ఒక బిజినెస్ మ్యాన్గా చెప్పాడనమాట. అమ్మాయి పాపం ఏంటంటే ఏదో బై హుక్ are crook పైకి రావాలి, నేను చాలా అందగత్తెని, నా ఈ అందాన్ని ఒట్టిగా అట్లాగూ వదిలిపెట్టేయకూడదు, ఒక పెళ్ళి దీనిలో వదిలిపెట్టేయకూడదు, ఈ అందంతో నేను మంచిగా ఫేమస్ అయిపోవాలి అనేది బాగా పట్టుకున్నది అమ్మాయికి. అయితే ఆ 98లో మాత్రం ఏంటంటే దుబాయ్లో అతను పరిచయం అయ్యాడు. అతను పరిచయం అయినప్పుడు ఇట్లాగూ వేరే పేరు అబూ సలీం అంటే అతను అండర్ వరల్డ్ డాన్, అంటే అతను దావూద్ ఇబ్రహీంతో కొంతకాలం కలిసి ఉన్నాడు అనమాట. తర్వాత వేరే కుంపటి పెట్టుకున్నాడు ఈ అబూ సలీము. కానీ తను ఏంటంటే అర్సలన్ అలీ అని పరిచయం చేసుకున్నాడు. నిజమే కావాలనుకున్నారు. తర్వాత వాళ్ళకి ఆ పరిచయం, ఈ అమ్మాయికి ఇంకేంటి బ్రహ్మాండం బిజినెస్ మ్యాన్ దొరికాడు నాకు, ఇంకేంటి చాలా స్మార్ట్గానే ఉన్నాడు, చూడటానికి కొంచెం బాగానే ఉంటాడు, చూడటానికి బాగానే ఉంటాడండి. అయితే వాళ్ళిద్దరికీ బాగానే చాలా విత్ ఇన్ నో టైం వాళ్ళు విపరీతంగా ఏకమైపోయారు. ఏకమైపోయిన తర్వాత వాళ్ళు ఒకటే శరీరం, ఒకటే మనసు, ఒకే చేష్టలుగా అయిపోయారు. కానీ శరీరాలు మాత్రం విడివిడిగా అయిపోయినాయి అనమాట. అట్లాగూ దూర దేశాల నుంచి కూడా వీళ్ళు గంటలు గంటల సేపు, గంటలు గంటల సేపు మాట్లాడుకునే ఫోన్ కాల్స్ కూడా వీళ్ళు పోలీసు వాళ్ళు తర్వాత కనిపెట్టగలిగారు అవన్నీ కూడాను. అది తర్వాత విషయం. అయితేనండి 2002లో ఏమైందంటే పోర్చుగల్ వాళ్ళు వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేశారు. ఎందుకంటే తప్పుడు డాక్యుమెంట్సు, అబద్ధాల డాక్యుమెంట్సు, దొంగ పాస్పోర్ట్లతో వీళ్ళు ఆ దేశంలో జొరబడ్డారు వీళ్ళిద్దరూ అన్నట్టుగా వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వెంటనే ఇండియాకి వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. ఇండియా వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళని ఇక్కడికి రప్పించారు. రప్పించేసి ఇక్కడ జైల్లో పెట్టారు ఇద్దరిని కూడా. అట్లా కొంతకాలం ఇద్దరు కూడా ఆ జైల్లోనే ఇండియాలో పెట్టి బహుశా చెంచల్ కూడా జైల్లో పెట్టారనుకుంటాను అమ్మాయిని. సో అప్పుడు ఏంటంటే తత్వం బోధపడి ఉంటుంది అమ్మాయి గారికి, నేనేదో అందగత్తెగా అనుకుని చాలా ఊబిళ్ళూరిపోయాను, కానీ ఏంటంటే కాదు, అందం కాదు ముఖ్యం, మనిషికి కాస్త అకలు కూడా ముఖ్యము, కాస్త తెలివితేటలు కూడా ముఖ్యం అని అనిపించింది ఉంటుంది. తర్వాత తత్వం బయటపడింది. తర్వాత 2008లో ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, నేను అనవసరమైన ఒక రకమైన ఒక బాండింగ్లో, ఒక రిలేషన్షిప్లో వెళ్ళిపోయాను అతనితో, అబూ సలీంతో. అతను మేమిద్దరం కొంతకాలం కలిసి కూడా ఉన్నాము, కానీ ఏంటంటే ఆ కలిసి ఉన్న టైంలో అతను అసలు అప్పటికే నేను ప్రేమలో పడిపోయాను, ఆయన అబద్ధాలు చెప్పాడు నాకు, ఇట్లాగ తప్పు పేరు చెప్పాడు ఆయన అబూ సలీం అని. ఎందుకు అబూ సలీం అంటే అందరికీ తెలుస్తుంది, ఆ టైంలోనే తెలుసు. మరి ఆ అమ్మాయికి ఎందుకు తెలియలేదో, మరి లేకపోతే తప్పించుకోవటానికి అట్లా మాట్లాడిందో, కేవలం అతని మీద నింద వేయటానికి మాట్లాడిందేమో అనిపిస్తుంది నాకైతే. కాబట్టి ఏంటంటే అతను అబద్ధాలు చెప్పాడు, తప్పు ఐడెంటిటీతో నన్ను పరిచయం చేసుకున్నాడు అంటే తప్పు ఐడెంటిటీతో పరిచయం చేసుకున్నప్పుడు సరే నిజం ఎప్పుడైతే చెప్పాడో అప్పుడైనా దూరం రావాల్సింది కదా, అప్పటికే నేను I fell in love with him అని అన్నట్టుగా చెప్పింది. ఏది ఏమైనప్పటికీ కూడాను అందరినీ కూడాను రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు కదా. ఇక్కడ ముఖ్యంగా వీళ్ళిద్దరి విషయంలో ఒకతేమో ఒక అందగత్తెని అని అని ఉవ్విళ్ళూరిపోతూ అందగత్తెనని విపరీతంగా రెచ్చిపోతున్న ఒక యువతి, అవతలేమో నేను చాలా గ్యాంగ్స్టర్ని, నేను బాగా ఏదైనా చేయగలుగుతాను, నేను ఏదైనా ప్రపంచంలో నన్ను మించిన వాడు లేడు, మహాధీరుడు, నేను అలెగ్జాండర్ కంటే గొప్పవాడిని అని అనుకునే ఇంకొక అతను. అలెగ్జాండర్ ఇట్లాంటి పనులు గ్యాంగ్స్టర్గా ఎప్పుడు చేయలేదు కానివ్వండి, అలెగ్జాండర్ అనే అతను వీరుడు, సూర్యుడు, చాలా గొప్పవాడు, ఆయన చరిత్ర గొప్ప చరిత్ర. అయితే ఏంటంటే వీళ్ళందరూ కూడా అట్లాగే అనుకుంటారు. ఎవరు ఏది ధైర్యంగా చెప్తున్నా కానీ ఏంటంటే ధైర్యంగా పనులు చేస్తున్నప్పుడు అబ్బో నేను అలెగ్జాండరు గ్రీకు చక్రవర్తి లాంటి వాడిని అది ఇది అనుకుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరి కళలు చెదిరిపోయినాయి. ముఖ్యంగా ఈ అమ్మాయి మోనికా బేడి కళ మొత్తం చెదిరింది. కళ చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది అని పాట పాడుకుంటూ కాలం గడిపింది. తీరా ఏంటంటే ఏదో నేను చాలా అందగత్తిని, నేను చాలా నా అందంతో నేను ఏదో సాధించేస్తాను, అది చేసేస్తాను, ఇది చేస్తాను అనుకుని మొత్తం బొక్కబోర్లో పడిపోయింది. చివరికి ఏంటంటే మొత్తం ఆ సినిమాలు కూడా లేవు. ఒక టైంలో అండర్ వరల్డ్ డాను ఈ అబూ సలీం మూలంగా సినిమా వాళ్ళందరూ బెదిరిపోయారండి. ఎంతగా బెదిరిపోయారంటే ఇదే అబూ సలీము ఈ మోనికా బేడీని పెట్టుకోండి అని ప్రతి ప్రొడ్యూసర్కి ఫోన్ చేసి వాళ్ళని కాల్చుకుదిని వాళ్ళని టార్చర్ చేస్తే ఈ అమ్మాయిని అనవసరంగా ఈ అమ్మాయి కెరీర్ సర్వనాశనం అయిపోయింది ఇతని మూలంగా. ఎందుకంటే 10 రూపాయల యాక్టింగ్ చేయరా నాయనా అంటే 100 రూపాయల యాక్టింగ్ చేస్తారు కదా మన తమిళియన్స్, మన తమిళ నటులు. అట్లాగూ ఈయన ఒక లవర్గా మామూలుగా ఉండు తండ్రి అంటే కాదు అని చెప్పేసి అదేదో పర్వర్దిగారు అంటే రక్షకుడుగా ఉందాం అనుకుంటే కాస్త అది కాస్త భక్షకుడు అయిపోయాడు అనమాట ఈ అబూ సలీం. కాబట్టి ఏంటంటే ఈ అట్లాగూ బాంబే ఫిలిం ఫీల్డ్ వాళ్ళకి టార్చర్ చూపించారు వీళ్ళు. పోనీ ఈ అమ్మాయి కూడా నువ్వు ఊరుకోవయ్యా, నువ్వు నా గొడవ ఏదో నేను చూసుకుంటాను, నా కెరీర్లో నువ్వు అనవసరంగా వేలు పెట్టవాకు అని కూడా అనలేదనమాట. కాబట్టి ఏంటంటే చెప్తున్నాను కదండి, ఇట్లా ఒకళ్ళు ఇట్లా జరిగింది అంటే ఇద్దరూ కలిస్తేనే జరుగుతాయి, లేకపోతే ఏం జరగదు. నువ్వేదో నువ్వు దొంగవి, నువ్వు గ్యాంగ్స్టర్వి, నీ గొడవ నువ్వు చూసుకో, నాకు I'm sorry, నేను ఒక మంచి కుటుంబం నుంచి వచ్చాను, నా మీద ఆశలు పెట్టుకున్నారు, నాకు మంచిగా చదువు చెప్పించాడు మా నాన్న, ఆయన్ని నేను మనసుగా గాయపరచలేను అని అనొచ్చు కదా అనలేదు. ఎందుకు అనొచ్చు అనలేదంటే లేదు, తనకు చాలా అందచందాల రాణి, చాలా మిస్ వరల్డ్ కంటే ఎక్కువ తనే చాలా అందగత్తెని అనుకుని విర్రవీగి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడాను ఇదిగో ఇట్లాగూ చెడు చెడు స్నేహాలు, చెడు అలవాట్లలో పడిపోయి సర్వనాశనం అయి చేసుకున్నారు ఇట్లా ఆడవాళ్ళు చాలామంది. అట్లా కొంతమంది సినిమాల మూలంగా నాశనం అయిపోతే, ఇదిగో కొంతమంది ఇట్లా చెడు స్నేహాల మూలంగా నాశనం అయ్యి ఇట్లాగూ గబ్బు లేపుకున్నారన్నమాట. మొత్తం ఆ ఇంట్లో వాళ్ళు ఈ పేరు ఎప్పుడైనా తలుచుకుంటే అసలు పంచమహాపాతకాలు చుట్టుకుంటాయేమో, అసలు భయభ్రాంతులతో గజగజ గజగజ వణికిపోయేలాగా అయిపోయినట్టుగాను పాపం ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఈ అమ్మాయి గురించి ఎప్పుడైనా ఆలోచించినా, ఎవరన్నా ఈ అమ్మాయి గురించి వాళ్ళు ఎంక్వైరీ చేసినా ఎవరైనా ఇట్లా గజగజలాడుకునే పరిస్థితి తెచ్చింది ఈ మోనికా బేడి. ఎందుకంటే అహంకారం, అహంభావం, నేను చాలా అందగత్తె, నేను ఏది కూడాను పర్మనెంట్గా ఉండదు అనేది మాత్రం ఇట్లాంటి వాళ్ళు తెలుసుకుంటే మంచిది. ముఖ్యంగా ఇప్పుడు యువత ఈ పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకుని పబ్బులెంబడి తిరిగి నానా హంగామా చేస్తున్న ఈ యువత అంతా కూడా వాళ్ళు కూడా ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుంటే, ఇదిగో ఈ మోనికా బేడి ఎలా చేసింది, ఎలా పతనం అయిపోయింది అని గుర్తు చేసుకుంటే ఒకసారి వీళ్ళ జీవితాలు కూడా కాస్త కూస్త బాగు చేసుకోవటానికి కొంచెం అవకాశం ఉంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.